శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వైశాఖ పురాణం 19వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. లక్ష్మీనారాయణను తలుచుకొని పురాణం మొదలు పెడదాం. శృతదేవ మహామునితో శృతకీర్తి మహారాజు ఇలా అడుగుతున్నారు. వైశాఖ పురాణం గురించి ఇంకా వినాలనుకుంటున్నాను. ఈ వైశాఖ మాస మహత్యాన్ని ఇంకా పూర్తిగా చెప్పమని కోరుకున్నారు. అప్పుడు శృతదేవ మహాముని ఎంతో ఆనందపడుతూ ఇలా అంటున్నారు. శ్రీ మహావిష్ణువు గురించి తెలుసుకోవాలి అన్నా, ఆయన మీద భక్తి కలగాలి అన్నా, దేవుణ్ణి కొలవాలన్న ఆలోచన మన మనసుకి రావాలన్నా ఆ శ్రీ మహావిష్ణువు దయ మన మీద ఉండాల్సిందే. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే తప్ప ఇది సులభమయ్యే పని అస్సలు కాదు. అందరూ అనుకుంటారు ఎంతో సులభమైన పని అని, కానీ ఇది ఎంత కష్టమో చేసేవారికి మాత్రమే తెలుస్తుంది. నీకు మునుముందు ఎన్నో శుభాలు కలగాలని రాసిపెట్టుంది కాబట్టి నీకిలాంటి మంచి బుద్ధి కలిగింది. చెప్తాను, శ్రద్ధగా విను. వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ఉండగా పొద్దున్నే నదీ స్నానం చేసి శ్రీహరిని పూజించి శ్రీహరి కథను శ్రద్ధగా వింటే శ్రీహరికి ఇష్టమైన వారవుతారు. అంతేకాకుండా వారికి అంత్యమున మోక్షం కూడా కలుగుతుంది. శాశ్వత వైకుంఠ సాన్నిధ్యాన్ని పొందగలుగుతారు. వైశాఖ పురాణం చెప్తూ ఉండగా దాన్ని శ్రద్ధగా వినకుండా ఇంకొక దానిపైన ఆసక్తి కలిగి వేరే దాని గురించి ఆశపడ్డవారు రవరవ అనే నరకంలో పడి పిశాచంగా మారిపోతారు. ఇందుకు సాక్ష్యంగా ఒకరి కథ ఉంది, దాని గురించి చెప్తాను. ఇది ఎంతో ఆశ్చర్యమైన కథ, ఎంతో పవిత్రమైన కథ కూడా. ఈ కథని విన్నంత మాత్రం వలనే ఎన్నో పుణ్యాలు కలుగుతాయి. పూర్వము గోదావరి నదీ తీరంలో బ్రహ్మేశ్వరమును పుణ్యక్షేత్రం ఉంది. అక్కడ దూర్వాస మహాముని శిష్యులు ఇద్దరు నివసించేవారు. ఒకరి పేరు సత్యనిష్ఠుడు, మరొకరి పేరు తపోనిష్ఠుడు. వీరిద్దరూ కూడా ఎంతో గొప్పవారు. వారిద్దరూ కూడా ఎంతో పుణ్యాత్ములు, మహాజ్ఞానులు, దేని మీద ఆసక్తి లేనివారు. ఎప్పుడూ భిక్షను చేస్తూ ఆ భిక్షంలో వచ్చిన భోజనాన్ని మాత్రమే భుజిస్తారు. ఎంతో పుణ్యాత్ములు కూడా. వారు అక్కడ భృగు ప్రస్రవణమనే నది ఉన్నది. ఆ నదీ తీరంలో వాళ్ళిద్దరూ ఉన్నారు. వాళ్ళిద్దరిలో సత్యనిష్ఠుడు శ్రీహరి కథలు చెప్తూ ఉంటే చాలా శ్రద్ధగా వినేవాడు. కథలు చెప్పేవారు ఎవరూ లేకుండా కథలే వినాలి అనే ఆసక్తితో ఎవరైనా ఉంటే తానే వాళ్ళకి కథలు చదివి వినిపించేవారు. అంతేకాకుండా శ్రీహరి కథలను ఎవరైనా నిరంతరం అంటే రోజు మొత్తం చెప్తూనే ఉన్నా సరే ఆ రోజు మొత్తం వినటానికే సమయం కేటాయించేవాడు. అంతేకాకుండా ఎవరైనా వినాలనుకుంటే వారికి రోజంతా చెప్తూనే ఉండటానికి కూడా ఇష్టపడేవాడు. ఎప్పుడూ కూడా నిరంతరం శ్రీహరి కథలను చెప్పటం, వినటం ఇదే ఆయన నిత్యం రోజూ చేసే పనిగా ఉండేది. ఎవ్వరూ వినటానికి కానీ చెప్పటానికి కానీ లేని సమయంలో ఆయనలో ఆయనే శ్రీహరిని తలుచుకుంటూ ఆయన కథలను గుర్తు చేసుకుంటూ శ్రీహరిని ధ్యానిస్తూ ఉండేవారు. ఎప్పుడూ కూడా శ్రీహరి కథలంటే ఎంతో ఆసక్తి కలిగి ఉండేవారు. ఎప్పుడూ పక్కవారికి చెప్పటమైనా తాను వినటమైనా చేస్తూనే ఉండేవారు.
ఇదే ఆయన ముఖ్య నియమంగా పెట్టుకునేవారు. అలా కాకుండా ఖాళీగా ఉన్న సమయంలో ఆయనకి సంబంధించిన పనులు ఏదైనా చేసుకుండేవారు. నిరంతరము కూడా శ్రీహరి మీద భక్తితో ఉండేవారు. ఇంకొక ఆయన తపోనిష్ఠుడు. ఈయనకి పూజ, వ్రతాలు, హోమాలు ఇవన్నీ ఎంతో ఇష్టమైన పనులు. వాటిని ఎప్పుడూ క్రమం తప్పకుండా ఎంతో శ్రద్ధగా చేసేవాడు. శ్రీహరి కథను ఎవరైనా చెప్తున్నా వినేవాడు కాదు. తాను ఎవరికీ చెప్పేవాడు కాదు. ఎవరికైనా చెప్తే సమయం వృధా అవుతుంది. ఈ లోపల ఏదైనా దూరంగా ఉన్న తీర్థయాత్రలకు వెళ్ళి ఏదైనా పుణ్యక్షేత్రంలో నదిలో స్నానం చేద్దాం, ఏదైనా దేవుణ్ణి దర్శించుకుందాం అనే ఆలోచనతో ఉండేవారు. శ్రీహరి కథని ఎవరైనా చెప్తున్నా ఆయన వినేవారు కాదు. తన సమయానికి ఆలస్యం అయిపోతుందని అక్కడి నుంచి వెళ్ళిపోయేవారు. ఆయనతో ఉండే వారందరూ కూడా ఇవే పనులను చేసేవారు. ఇలా కాలం గడిచిన తర్వాత కొంతకాలానికి తపోనిష్ఠుడు మరణించారు. ఆయన శ్రీహరి కథ వినకపోవటం, ఎవ్వరికీ చెప్పకపోవటం, దాని మీద ఎప్పుడూ ఆసక్తి పెట్టకపోవటం వలన ఆయన చనిపోయిన తర్వాత పిశాచ రూపాన్ని పొందాడు. జమ్మి చెట్టు మీద నివసిస్తూ ఉండేవాడు. అది ఊరికి దూరంగా ఉన్న ఒక అడవిలో ఉన్న చెట్టు. అక్కడికి ఎవ్వరూ వచ్చేవారు కాదు. దానితో ఆయన ఎంతో బాధపడుతూ ఆ చెట్టు మీదే వేళ్లాడుతూ పిశాచంగా మారిపోయారు. ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. ఎంతో బాధపడుతూ ఉండేవాడు. ఆకలికి దాహానికి తట్టుకోలేక అలమటిస్తూ ఉండేవాడు. అతడి శరీరం పైన చిన్న నీటి బిందువు పడితే అది అతనికి నిప్పు తుంపరలాగా ఎంతో మంటని కలిగించేది. అతడు మంచినీటిని తాగడానికి వెళ్ళినా, ఏదైనా పండుని చూసి తినటానికి వెళ్ళినా విషంలా మారిపోయేది. దానితో అతను వాటిని వేటిని తినలేకపోయేవాడు. ఎన్నో సంవత్సరాల పాటు ఇలా ఎంతో బాధని అనుభవిస్తూ అక్కడే ఉన్నాడు. అనుకోకుండా ఒకసారి సత్యనిష్ఠుడు ఆ ప్రదేశానికి చేరుకున్నారు. ఆయన పనిపై పైటినపురానికి వెళుతూ ఆ ప్రాంతానికి ఆగారు. అక్కడ ఎన్నో బాధలు పడుతూ ఉన్న అతన్ని, పిశాచ రూపంలో మారిపోయిన అతన్ని చూశారు. అతను ఎంతో బాధపడుతూ అతని కాళ్ల దగ్గరికి వచ్చి కూర్చొని నాకు ఈ పిశాచ రూపం నుంచి విముక్తి కలిగించమని ఎన్నో రకాలుగా ప్రాధేయపడ్డారు. ఇదంతా చూసిన సత్యనిష్ఠుడికి చాలా బాధ కలిగింది. నువ్వు భయపడద్దు, అసలు నువ్వెందుకు ఇలా అయ్యావు, ఎవరు నువ్వు, నీ బాధ ఏంటో చెప్పు, నేను నీకు సహాయం చేయటానికి ప్రయత్నిస్తాను అని చెప్పారు. అప్పుడు ఆయన తపోనిష్ఠుడని, శ్రీహరి కథని ఏదీ వినలేదని, దానివలనే ఇంతటి ఫలితం కలిగిందని సత్యనిష్ఠుడికి అంతా వివరంగా చెప్పారు. ఇది విన్న సత్యనిష్ఠుడు అతనిపై చాలా జాలిపడ్డాడు. అతను వెంటనే ఆలోచించి తను ఇలా అన్నాడు, నేను 2 గంటలు వైశాఖ పురాణాన్ని శ్రద్ధగా వినటానికి ఉపయోగించిన సమయాన్ని ఇతనికి దారపోస్తున్నాను. దీనితో అతని పాపాలు పోవుగాక అని అతనికి దారపోశాడు. ఆ మహిమ అతను చూస్తూ ఉండగానే అతని పాపాలన్నీ తొలగిపోయాయి. తపోనిష్ఠుడు పిశాచ రూపం పోయి ఒక దివ్యమైన శరీరాన్ని ధరించిన వాడయ్యాడు. అతడు సత్యనిష్ఠుడికి నమస్కరించి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. శ్రీహరి దగ్గర నుంచి ఒక దివ్య విమానం అతని కోసమై వచ్చింది. దాన్ని చూసి అతను ఆ విమానాన్ని ఎక్కి శ్రీహరి సాన్నిధ్యమైన వైకుంఠానికి చేరుకున్నాడు. ఇదంతా చూస్తూ ఉన్న సత్యనిష్ఠుడు వైశాఖ మాస మహత్యం ఎంత గొప్పదో అని అనుకుని ఆశ్చర్యపోయి తన గృహానికి తిరిగి వెళ్ళిపోయాడు.
కాబట్టి ఈ శ్రీహరి కథ వినటం ఎంతో మంచి విషయం. ఈ కథ వినాలి అనుకోవటం ఎంతో గొప్పది. ఈ కథని శ్రద్ధగా వినటం అన్ని పుణ్యాల తీర్థాలలో స్నానం చేసిన దానికన్నా ఇంకా పుణ్యమైనది. గంగానది తీరంలో నివసించే వాళ్ళకి ఆరోగ్యంగా ఐశ్వర్యాలతో ఉంటారో లేదో నాకు తెలియదు, కానీ శ్రీహరి కథను విన్నవాళ్ళు మాత్రం ఎప్పుడూ ఏ బాధ లేకుండా నిశ్చింతగా అన్ని సుఖాలని అనుభవించి ఆఖరిలో శ్రీహరి సాన్నిధ్యాన్ని చేరుకోగలుగుతారు అని శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుకు వివరించారు. ఈ కథని నారద మహాముని అంబరీష మహారాజుకు వివరించారు. ఇక్కడితో వైశాఖ పురాణం 19వ అధ్యాయం సంపూర్ణం. 20వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ కథ విన్నాక మీ అభిప్రాయం ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు ఇంకా ఏదైనా తెలుసుకోవాలి అనుకున్నా అది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను.